ఇప్పుడు మన ముందు ఉన్న యూట్యూబర్ ఎవరో చెప్పే ముందు
ఎవడాడు ఎవడో నాకు తెలీదు.
Vr raja మీ అందరికీ తెలుసు. Bro hi.
Hi bro, బాగానే ఉన్నా బ్రో.
ఎలా ఉన్నారు? Vr raja ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు? ఫస్ట్ vr raja అంటే ఏం చెప్పు?
Vr raja అంటే విఆర్ అంటే అమ్మ పేరు వెంకటరమాదేవి, రాజా అంటే నా game name bro. Vr Raja అంటే విఆర్ అంటే అమ్మ పేరు వెంకటరమాదేవి. మూడు ఛానల్స్ ఉన్నాయి bro. Vr Raja, V R facts, V R shorts.
అట్లుంటది మనతోని, అట్లుంటది మనతోని.
ఇన్స్పిరేషన్ అనుకోవచ్చా లేదంటే ఈయన మలుపా, ఎలా ఇది స్టార్ట్ అయింది అనొచ్చా?
ఇన్స్పిరేషన్ ఏమీ కాదులే బ్రో, డబ్బులే, ఏదైనా డబ్బులే, డబ్బుల కోసం స్టార్ట్ చేసాం.
డబ్బులే
పైసా ఉంటే కరెంట్ వస్తుంది, ఇల్లు వస్తుంది, కార్ వస్తుంది, రెస్పెక్ట్ వస్తుంది.
వన్ ల్యాక్ వ్యూస్ వచ్చింది దానికి, దాని దెబ్బకి మానిటైజేషన్ అయిపోయింది, సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, మొత్తం వచ్చేసారు. ఏ ఫైనల్ ఇయర్ బిస్కెట్ అయింది బ్రో. తర్వాత
సీఏ బిడ్డ
సీరియస్గా యూట్యూబ్ మీద దండయాత్ర చేస్తే రీచ్ వచ్చింది.
చాలా మంది చాలా యుద్ధాలు చేస్తాను, దీని మీద యుద్ధం చేసాను
అంతే. దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర. ఎడిటింగ్ నేనే, స్క్రిప్ట్ రైటింగ్ నేనే, థంబ్నైల్ నేనే, మొత్తం వాయిస్ ఓవర్ నేనే, అన్నీ నేనే చేసుకునేవాడిని.
అది నేనే, అది నేనే, అది నేనే.
మా అన్నయ్యతో పద్దాక అంటా ఉంటా, ఒక మూడేళ్ల క్రితం మనం ఎక్కడున్నాం అంటే రెండేళ్ల క్రితం ఎక్కడున్నాం, మూడేళ్ల క్రితం ఎక్కడున్నాం, ఇప్పుడు ఎక్కడున్నాం. రీసెంట్గా ఒక ప్రాపర్టీ కొన్నాం, ఆఫీస్ ఉంది, అండ్ నెక్స్ట్ ఇంకో ప్రాపర్టీలు కొనబోతున్నాం.
నువ్వు ఏ ఇల్లు అయితే అమ్మేసుకున్నావో అదే ఇంట్లో రేపు చక్రం తిప్పుతావు.
కొంతమంది జీవితాలు మలుపు తిప్పిన దాంట్లో నా నా జీవితం మాత్రం మరీ దారుణమైన జీవితం తీసుకుంది.
అదే మ్యాజిక్, అదే మ్యాజిక్, అదే మ్యాజిక్.
హార్డ్ వర్క్ తో పాటు లక్ కూడా ఉండాలి యూట్యూబ్ వరకు.
యూట్యూబ్ వరకు.
నిజమేనయ్యా పుల్లారావు, నిజమేనయ్యా పుల్లారావు.
Proper Vijayawada, proper Vijayawada నుంచే మొత్తం కంట్రోల్ చేస్తుంది కూడా విజయవాడ నుంచే మీరు అన్ని
proper Vijayawada, మొత్తం విజయవాడ.
ఈ బెజవాడ నాదిరా.
మా అమ్మ అయితే చాలా హ్యాపీగా ఉంది బ్రో. మా అమ్మ పేరు కదా ఛానల్ కూడా, మా అమ్మ అయితే చాలా హ్యాపీగా ఉంది. ఏదైనా అమ్మ మీదే బ్రో, ఇంకంతే. అమ్మ అంటే నాకు అంత ఇష్టం అంతే.
నాకు నువ్వంటే పిచ్చమ్మా, నాకు నువ్వంటే పిచ్చమ్మా.
హిందీ మనకు వచ్చి కొంచెం అటు ఇటుగా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం ఒక నెలలో. సెవెన్ మంత్స్లో హిందీ ఛానల్లో కూడా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కొట్టి ఇంకో ప్లే బటన్ యాడ్ చేస్తా అక్కడ.
బుల్లెడే అంకుల్ చెప్పు, నేను మాట మీద నిలబడే మనిషిని.
అప్పుడు మన మధ్యలో ఎడిటర్ బ్రో కట్ చేసుకుంటారు.
అంటే డ్యూయల్ క్యారెక్టర్ చేద్దామని ఉంది.
Dual character
చూసారా sir double action?
Super bro, all the best.
Shake shake ఆడిస్తాను రా. That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
మిలియన్స్ ఆఫ్ వ్యూస్ రావాలి.
Vr raja అయింది బ్రో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు.
ఏం గుండు రావాడిది, ఆ గుండె బతకాలి.